హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అపూర్వ ఇంకా గోరింటాకు ఇద్దరు భయపడి లోపలికి వెళ్ళిపోతారు. అంబులెన్స్ సైరన్ మోగిన వెంటనే ఇంకా భూమి ఎలాగైనా సరే వాళ్ళ నాన్న కాపాడదాం అని చెప్పి ఆ రౌడీతో ఇలా చాకుతో పట్టుకుంటే తన బ్లడ్ వెళ్ళి శరత్చంద్ర నుదురు మీద పడుతుంది. ఆ బ్లడ్ పడిన వెంటనే శరత్చంద్ర నెమ్మదిగా కోమాలోంచి బయటకు వస్తారు. ఇంక వచ్చిన వెంటనే ఇంకా అక్కడి నుంచి ఇదంతా చూస్తున్న అపూర్వ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంక శరత్చంద్ర ఏం చేస్తాడో లేచాడంటే అని చెప్పి ఇంకా ఆ రౌడీ కూడా శరత్చంద్ర లెగడం చూసి పారిపోతాడు. ఇంకా భూమి తెగ ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా సైరన్కి అందరూ బయటకు వస్తారు. ఇంకా కేపీ డాక్టర్ని పిలిపిస్తే డాక్టర్ వచ్చి శరత్చంద్ర చెక్ చేసి హీస్ అవుట్ ఆఫ్ డేంజర్ అండి, ఇంకా పూర్తిగా కోలుకున్నారని చెప్పి చెప్తా ఉంటాడు డాక్టర్. ఇంకా అప్పుడు అడుగుతూ ఉంటుంది భూమి, నాన్న ఇది మిమ్మల్ని ఇలా ఎవరు చేశారని చెప్పి. అప్పుడు కేపీ కూడా ఇలా అంటూ ఉంటాడు, కోర్టు మీ భూమియే మీ కూతురు అని చెప్పి ఆధారాలతో పాటు డిఎన్ఏ టెస్ట్లో కూడా ప్రూవ్ అయింది బావగారు, భూమియే మీ సొంత కూతురు, మీ శరజ్ మీ మీది ఇంకా శోభాచంద్ర గారి కూతురేనే భూమి అని చెప్పి చెప్తా ఉంటాడు కేపీ. ఇంకా అప్పుడు మళ్ళీ భూమి అడుగుతుంది, నాన్న మిమ్మల్ని ఇలా చేసింది ఎవరు నాన్న చెప్పండి అని చెప్పి. ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటాడు అపూర్వ, నా కూతుర్ని నా మీద హత్య ప్రయత్నంతో అరెస్ట్ చేద్దాం అనుకున్నావా అని చెప్పి రగిలిపోతూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా భూమిని ఇలా హత్తుకొని నువ్వు నా కన్న కూతురువా భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఇదంతా చూస్తున్న అక్కడ అపూర్వ షాక్ అయిపోయి ఉంటుంది, ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా శరత్చంద్ర లెగిచి భూ అపూర్వ మెడని ఇలా పట్టుకొని చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నా ప్రేమైన శోభాచంద్రని చంపడానికి రీజన్ నువ్వేనా నువ్వేనా చంపింది అని చెప్పి తన మెడ ఇలా నొక్కుతూ ఉంటాడు. ఇదంతా కల నిజము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. నాకు తెలిసి ఇదంతా కల అయ్యి ఉంటుంది, అంత త్వరగా అపూర్వ దొరికిపోదు కదా. Thank you friends for watching. Please subscribe my channel. Thank you.